చాముండి టీవీ లైవ్ న్యూస్లో ఇందుకురిపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్నారు ఇందుకురిపేట మండలంలోని జగదేవిపేట గ్రామంలో అభివృద్ధి పనుల ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడారు ఈరోజు సీసీ రోడ్ల ప్రారంభోత్సవం చేపట్టగా మొత్తం రూ పదిహేను లక్షల వరకు నిధులు కేటాయించారు ఇందులో అధిక భాగాన్ని డ్రైనేజ్ పనులకు వినియోగించనున్నారు ఈ సందర్భంలో చైర్మన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు గ్రామాల అభివృద్ధికి రహదారుల వంటి మౌలిక సదుపాయాల మెరుగుదలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎల్లప్పుడూ కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పేర్కొన్నారు ఈ సందర్భంగా విచ్చేసిన శ్రీనివాసరెడ్డితో పాటు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి కోడూరు కమలాకర్ రెడ్డి ఇందుకురుపేట మండల అధ్యక్షులు పవన్ కుమార్ రెడ్డి మండలంలోని జెడ్పీటీసీ వైస్ చైర్మన్ జయలక్ష్మమ్మ కదురు చంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకులు గుండాల కృష్ణారెడ్డి కొండూరు వెంకటరమణారెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు జన మరియు అధికారులు ఇక్కడ ఇందుకూరుపేట మండలంలో జగదేవపేట గ్రామంలో ఒక ఆల్రెడీ వేసిన సీసీ రోడ్డు శంకుస్థాపనకి నూడా నుంచి యాభై లక్షలతో జగదేవపేట గ్రామంలో పనులు ప్రారంభించడానికి విచ్చేసిన నుడా చైర్మన్ శ్రీనివాస రెడ్డి గారికి అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు బీజేపీ నాయకులకు జన సైనికులకు అలాగే వివిధ అధిక వివిధ సంబంధించిన అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే జగదేవపేట గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు ఈ సిసి రోడ్లు ప్రారంభోత్సవం పోయినసారి మనం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో వేసుకోవడం జరిగింది పదిహేను లక్షల వరకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా నుడా నుంచి మనం యాభై లక్షలతో ఈ ఊర్లో డ్రైన్లు కానీ సిసి రోడ్లు కానీ అలాంటివి ఏమైనా ఉంటే ముఖ్యంగా డ్రైన్లకే అత్యధిక అమౌంట్ ఇవ్వడం జరిగింది అందుకు నుడా కి ధన్యవాదాలు తెలుపుకుంటాను అలాగే మన జే జగదేవ్ ఏ ఏ పనులు ఇంకా ఉన్నాయో ఎలక్షన్స్ ముందు మనం ఏం హామీలు ఇచ్చామో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా నెరవేర్చుకుంటామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను ఈరోజు మనం ఈ పద్ధతిలో డ్రైన్లు కానీ రోడ్లు కానీ ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫండ్స్తో కానీ ఏ ఫండ్ నుంచైనా చేసుకోగలుగుతున్నాము అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము అభివృద్ధి సమపాలల్లో ఏ మేరకు ముందుకు తీసుకెళ్తున్నారో మనకు అందరికీ కనిపిస్తుంది ఇది వరకు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఏ రోడ్డు కానీ ఏ కాలువ గాని తొవ్విన పాపాను పోలేదు ఏసిన పాపాన్ని పోలేదు ఈరోజు మనం ఓపెనింగ్లకు వచ్చి శంకుస్థాపనలు చేసుకుంటున్నాం పనులు ప్రారంభించాం ఎన్నో ప్రతి గ్రామంలో ఏదో ఒకటి చేసుకోగలుగుతున్నామంటే మన చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొని రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో ప్రణాళికలు రచిస్తూ మనల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తున్నాం ఇటువంటి ముఖ్యమంత్రితో కలిసి పనిచేయడం నిజంగా మా అందరూ అదృష్టంగా నేను భావిస్తున్నాను అదేవిధంగా మన యువ నాయకులు నారా లోకేష్ బాబు ఎంత బాధ్యత కలిగిన వ్యక్తితో మీరు నిన్న చూసుంటే అర్థమైండేది అనంతపూర్లో అత్యంత భారీ సభ సూపర్ హిట్ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే భారీ సభ నిర్వహించడం జరిగింది తండోపు తండాలుగా జనాలు వచ్చారు మనం సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేశాము అని ప్రజలందరూ ఒప్పుకొని అక్కడికి రావడం జరిగింది అటువంటి సభను కూడా ఆయన పక్కన పెట్టి బాధ్యత రహితంగా నేపాల్లో చిక్కుకున్న మన తెలుగు వారిని అందరినీ విజయవాడలో కూర్చొని ఇరవై నాలుగు గంటలు మానిటరింగ్ చేసి వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకొచ్చి ఇండియాలో మన దగ్గర దించడం జరిగింది ఇటువంటి బాధ్యత యుతమైన నాయకులతో మనం కలిసి పనిచేస్తున్నందుకు మనం నిజంగా చాలా అదృష్టంగా భావించాలి అలాగే మన పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ అని చెప్పి రోడ్లు గుంతలు లేని రోడ్లను పల్లె పల్లెల్లో ప్రతి ఒక్కరికి పట్టణాలుగా చేసి చూపిస్తున్నారు అనగడానికి మనకి మీకు ఈ జగదేవపేట మీ మీరు ఇప్పుడు ఓపెన్ చేసిన రోడ్డే నిదర్శనం సో ఇటువంటి నాయకులతో మనం అందరం కలిసి పనిచేస్తున్నాం ప్రతి ఒక్కరికి మనం సూపర్ సిక్స్ ఏవైతే చెప్పామో అవన్నీ కూడా ఈరోజు చేసుకోవడం జరిగింది పెన్షన్ ఇస్తున్నాం అవ్వ తాతలకి కొత్త పెన్షన్ ఇచ్చాం స్పౌస్ పెన్షన్ ఇస్తున్నాం రాబోయే రోజుల్లో పెన్షన్లు ఎవరికి రాలేదో అవన్నీ కూడా మనం ఎంటర్ చేసుకొని ఉన్నాం ఆప్ ఓపెన్ గానీ మరి కొత్త పెన్షన్ కొరవ వాళ్ళకి కూడా వస్తుంది అలాగే తల్లికి వందనం మొత్తం ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందడం ఇవ్వడం జరిగింది రైతు భరోసా కింద ఐ మీన్ అన్నదాత సుఖీభావ కింద ప్రతి ఒక్క రైతుకి డబ్బులు ఇవ్వడం జరిగింది తీర ప్రాంతమైన మన కోవ్వురు నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు మత్స్యకార భరోసా ప్రతి ఒక్కరికి రావడం జరిగింది అలాగే రాబోయే రోజుల్లో సొంత ఇంటి కళ కూడా నెరవేర్చిపోతున్నాం ఎవరెవరికైతే ఇది పద్నాలుగు నెలల నుంచి మనం దాంట్లో కసరత్తు చేస్తూనే ఉన్నాం ఎందుకంటే ఇల్లు ఉన్న వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి ఇల్లు ఇచ్చున్నారు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు పట్టాలు ఇచ్చిన వాళ్ళకి పేర్లతో అక్కడ స్థలం లేదు ఇలాంటివి పద్నాలుగు నెలల నుంచి మనం ఎంత దాన్ని చక్కబెట్టి పేదలకి ఎంత త్వరగా మనం ఇవ్వబోతున్నామో ఇల్లులు అని చెప్పి మనం చేసే కొంది అది లేట్ అవుతుంది ఎట్లా ఎట్టి పరిస్థితిలో ఇంకొక రెండు మూడు నెలల్లో దాన్ని క్లియర్ చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు కూడా ఇవ్వబోతున్నాం అలాగే మనం విజయదశమి నాటి నుంచి ఆటో డ్రైవర్లకి వాళ్ళకి మనం ఏదైతే చెప్పామో పదిహేను వేలు ఇవ్వబోతున్నామో అది కూడా ఇస్తున్నాం అది కాకుండా పేదలకి ఇరవై ఐదు లక్షలు వైద్య సదుపాయం కోసం కూడా మనం మన సీఎం గారు చెప్పారు మొన్నే సో ధనిక పేద వ్యత్యాసం లేకుండా యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా కల్పించిన ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం మాత్రమే అని చెప్పి చెప్పేందుకు గర్వపడుతున్నాను ఇదే కాకుండా ఇప్పుడు వరకు మనం పద్నాలుగు నెలలు అయింది అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలల్లో మన కోవులు కాన్స్టిట్యున్సీలోనే పద్నాలుగు నెలల్లో ప్రతి నెల సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి ఎంతో మంది ఇబ్బందుల అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని మానవతా దృక్పథంతో సపోర్ట్ చేసిన ఏకైక ఏకైక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను కాబట్టి మనకి ఇటువంటి మంచి ప్రభుత్వం ఇది పేదల ప్రభుత్వం మహిళల ప్రభుత్వం ఏ మా అందరూ బస్సు ఎక్కుతున్నారా ఫ్రీగా బస్సు రాట్లా మీకు మీరు బయటకు పోలేదా జనం జాస్తి అయిపోయారా ఇంకా బస్ పెట్టమంటావా జనం జాస్తి అయిపోయి సరే పెడతాంలే ఇంకా బస్ పెడతాం సో స్త్రీ ఈ స్త్రీ శక్తి అనే పథకం మన ఆంధ్రప్రదేశ్ లో ఎంత మహోన్నతంగా జరుగుతుందో మనం అందరం చూస్తున్నాం అది కామలు వాళ్ళు చెప్తున్నారు సరిపోకుండా తగులేసుకున్నారని నలుగురు మహిళలు చేస్తే ఒక దగ్గర తగులేస్తే ఇంకా బస్ ఎక్కేటప్పుడు ముప్పై మంది మహిళలు ఉంటారా తప్పకుండా తగులు అన్నింటివి ఉంటాయి సో అవన్నీ కాదు బట్ ప్రభుత్వం మనకి ఏదైతే స్త్రీల కోసం మహిళల కోసం పెట్టిన మహోన్నత పథకమైన శక్తి పథకం చాలా సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తుంది కాబట్టి ఇవన్నీ కూడా మనకి అందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ అందరికీ నమస్కారం